హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I T job dreams A P YouTube channel. So బ్యాటరీలో మనకి రెండు ప్రధాన లోపాలు ఉంటాయి. సల్ఫేషన్, బక్లింగ్ అనే రెండు ప్రధాన లోపాలు ఉంటాయి. సో సల్ఫేషన్ అంటే ఏంటంటే, బ్యాటరీని మనం డిశ్చార్జ్లో చాలా టైం ఉంచుతున్నట్టే కనుక దాని చుట్టూతా ఒక లెడ్ సల్ఫేట్ అనే ఒక పదార్థం తెల్లగా ఉంటుంది. అది బ్యాటరీ ప్లేట్ చుట్టూ పేరుకుంటుంది అనమాట. సో దీనివల్ల మనకి కాంటాక్ట్ అనేది తగ్గిపోయి బ్యాటరీ కెపాసిటీ పడిపోతుంది. అలాగే మనకి బక్లింగ్ అనేది ఇంకొక లాస్ అనమాట. సో బ్యాటరీపై ఎక్కువ లోడ్ వేసిన లేదా ఎక్కువగా హై కరెంట్తో మనం ఛార్జింగ్ పెట్టిన ఈ బ్యాటరీ యొక్క ప్లేట్స్ అనేవి వంగిపోతాయి అన్నమాట. దీన్నే మనం బక్లింగ్ అంటాము. సో ఈ బ్యాటరీ ప్లేట్లు కనుక వంగిపోతే మనం కొత్తవి వేసుకోవాలి.